APCMChandrababu పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పీ ఫోర్ కార్యక్రమం దెందులూరు నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభమైంది. ఎమ్మెల్యే ChintamaneniPrabhakar ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించగా కొమ్మినేని Patabhiram ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కోసం కొమ్మినేని కుటుంబం చూపుతున్న దాతృత్వాన్ని ఎమ్మెల్యే ప్రశంసించారు. హాస్పిటల్ నిర్మాణం, విద్యార్థుల సైకిల్ షెడ్ ఏర్పాటుతో పాటు గ్రామ అభివృద్ధి పథంలో Pothunuru ముందుకు సాగుతుందని తెలిపారు. చెరువు పునరుద్ధరణ పనులు త్వరలో పూర్తి చేస్తామని Patabhiram హామీ ఇచ్చారు. TDP, Janasena నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు విస్తృతంగా పాల్గొన్నారు.
హిరణ్యవర్ణం దేవానవచ్చితే శుద్ధోర్గం యదాహవేదం ఆదిత్యవర్ణం తపదశ్చవారే సర్వాణి రూపాన్ని ఓం హరి ఓం యాఫలమీర్యా
ముందేమో అక్కడ నుంచి.
డాక్టర్ గారు లెవెల్ చేసి వాళ్ళకి రెండు వందల సైకిల్ పెట్టి ఇలాగా మరి పది లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా.
నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు ChintamaneniPrabhakar గారికి, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ, ఉన్నతాధికారులకి, మా చిన్నాన్న గారు కొమ్మారెడ్డి రాంబాబు గారికి, విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, Pothunuru గ్రామ అభివృద్ధిలో కొమ్మారెడ్డి కుటుంబం వారి ముద్ర అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మరి కొమ్మారెడ్డి కుటుంబం అన్ని రకాలుగా అండగా నిలబడుతుందని ఆయన ఒక మాట అన్నారు. అది నూటికి నూరు శాతం వాస్తవం. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఈ ఊరుకు సంబంధించి ఏ అంశం ఉన్నా కూడా దానికి మా వంతు సహాయంగా ఎప్పటికీ కూడా నిలుస్తాం, మా కుటుంబం మొత్తం కూడా.
కానీ అది ఎంత ఉపయోగకరంగా ఇటు పేషెంట్లకు కానీ అటు డాక్టర్లకు కానీ సిబ్బందికి కానీ ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రాంబాబు గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళ నాన్నగారి పేరు మీద కొమ్మారెడ్డి సదాశివరావు గారు కీర్తిశేషులు ఆయన జ్ఞాపకార్థం నిర్మాణం చేసినటువంటి భవనం వల్ల మనకి కొన్ని బెడ్స్ వచ్చేటువంటి అవకాశం, ఒక ఆపరేషన్ థియేటరు, పోస్ట్ ఆపరేషన్ థియేటరుకి అటాచ్ చేయటం, దాని నుండి మళ్ళా మన ఓల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి అనుసంధానం చేయడం జరిగింది. ఇది మన గ్రామానికి చాలా ఉపయోగపడేటువంటి విషయం. రాంబాబు గారు ఇదే కాదు, ఏ విషయంలో అయినా ఒక పోతునులే కాదు, ఎవరేదైనా అడిగినా ఆయన తోచిన సాయం అన్ని గ్రామాల్లోనూ పెద్దలకు కానీ మంచికి కానీ అందుబాటులో మరి ఉంటూ సర్వీస్ చేస్తాడు. ఆయన వద్దనుకుంటే మన ఎంపీ పోయింది తప్ప నేను వెళ్ళి రెండు మూడు సార్లు బతిమాలే, రాంబాబు గారు నేను వస్తాను వైజాగ్, నా మాట విన్నాను. కానీ మా బాబు చెప్పింది నేను రానని చెప్పి ఆ మాట మీదే ఆయన ఎంపీని కూడా మరి అయ్యేటువంటి ఎంపీ రెండు మూడు సార్లు మిస్ అయింది, మొన్న కూడా చేతిలోకి వచ్చి పోయింది. ఇది నిజంగా చెప్పేది సిన్సియర్గా నేను చెప్తున్నా, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. మన పోలవరంలో మన గవర్నమెంట్ లేనప్పుడు వరదలు వస్తే రెండు సార్లుగా వచ్చినాయి, రెండు సార్లు కూడా ఆయన కూరగాయలకి, పాలకి, మరి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి మేము ఒక్క ఫోన్ కొడితే అకౌంట్ నెంబర్లు పెట్టామా కొట్టిస్తానని చెప్పి కొట్టించినటువంటి వ్యక్తి. ఆయనకేమీ పోలవరం ముంపు మండలాలు మునిగిపోతే రాంబాబు గారికి వచ్చే నష్టమేమి లేదు. కానీ ఈ విధంగా తినటానికి కూడా తిండి లేక, కూరగాయలు లేక ఇలా అవస్థలు పడుతున్నారు, నిత్యావసర సరుకులు లేవు, ఈ విధంగా ఉంది పరిస్థితి రాంబాబు గారు అని చెప్పి నేను గన్వీరాంజలి గారు రెండు సార్లు చేశాను. ఒకసారి కాదు, రెండు సార్లు ఫ్రెండ్స్ వచ్చినాయి, రెండు సార్లు ఆయనే మరి వాడి పోలవరంలో ఉన్నటువంటి పేద ప్రజానీకం యొక్క ఆకలి బాధనే ఆ రెండు రోజులు మూడు రోజులు మేము తీర్చగలిగామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.